హలో ఫ్రెండ్స్, నేను ఉక్సులు ఏ విధంగా కట్టాలనేది ఈ video లో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. మనం ఉక్సు కట్టే దగ్గర కరెక్ట్గా మార్కర్తో ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద సూది తీసుకొని చూడండి, ఇది లావుగా పెద్దది ఉంది చూడండి. ఈ సూది, ఇలాంటి సూదిని తీసుకొని మనం కరెక్ట్గా మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ ఈ సూదిని గుచ్చి కొంచెం వెనక్కి ముందుకి అనాలి. వెనక్కి ముందుకి ఈ విధంగా అంటే మనం కొంచెం హోల్ అనేది పెద్దదవుతుంది. చూడండి, పెద్దదైంది కదా. హోల్ పెద్దదైన తర్వాత మనం ఆ హోల్లో మనం హుక్స్ అనేది పెట్టాలి. చూడండి, మళ్ళీ సెకండ్ టైం చూపిస్తున్నాను నీట్గా చూడండి. ఈ విధంగా హుక్స్ అనేది పెట్టాలి. చూశారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. ఈ హుక్స్ అనేది పెట్టిన తర్వాత సూది దారం తీసుకొని హుక్సులకి రెండు వైపులా మనం కుట్టుకోవాలి. ఒక 2 సార్లు 3 సార్లు కుట్టుకుంటే చాలండి ఒక్కొక్క హోల్లో. ఈ విధంగా కుట్టిన తర్వాత పైన హుక్స్కి తలకాయ ఉంటుంది కదా, ఇక్కడ ఒక 2 కుట్లు అనేది వేసుకోవాలి. అంతేనండి. ఇంకా మీకు బ్లౌజ్ అనేది చినిగిపోయినా కానీ హుక్స్ అనేది అసలు ఊడనే ఊడదండి. చాలా గట్టిగా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ చాలా మంచిది కాబట్టి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. టైలరింగ్ చేసే వాళ్ళకి ఈ టిప్పు చాలా మంచిగా ఉపయోగపడుతుందండి. చాలా గట్టిగా హుక్స్లు అనేది మనం కట్టొచ్చు. Okay friends, thank you very much.